అందరికీ జైబే. నేను రావు కుమార్ సికిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మన ప్రభుత్వ ఉద్యోగుల తీరు ఏ విధంగా ఉన్నది అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదేంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం కందుకుప్ప పంచాయతీ కందుకుప్ప జడ్పిహెచ్ స్కూళ్ళు జడ్పిహెచ్ స్కూల్ గురించి నేను చెప్తున్నాను. ఈ జడ్పిహెచ్ స్కూల్లో ఎవరో మహానుభావుడు, కష్టజీవుల కల్పవల్లి, దానకర్ణుడైనటువంటి ఎవరో మహానుభావుడు కందుకుప్ప స్కూల్ గ్రౌండ్లో పాపం స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది అయిపోతుంది, గ్రౌండ్లో మట్టి కావాలి, అదేవిధంగా పిల్లలు ఆడుకుంటుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, గ్రౌండ్లు గ్రౌండ్ని పూడసాలి మట్టితోటి అని దయతో కొంత మట్టిని దానం చేశాడు ఆయన. ఏంటి కొంత మట్టిని దానం చేశాడు. ఎటువంటి మట్టి దానం చేశాడు? తెలుగులో చెప్పండి, దానమే కదా. ఎటువంటి మట్టిని దానం చేశాడు అనేది నేను డిస్ప్లేలో చూపిస్తున్నాను, చూడండి. చూశారు కదా, ఈ మట్టి ఎక్కడది? పల్లంకూరు పంచాయతీ బోలవారిపేట దగ్గర డామ్ అని ఒకటి ఉంది కాలువ. ఈ కాలువలో ఉన్నటువంటి వ్యర్థాల మట్టిది. కాలువలో మనం అన్ని పడతాం కదా, తాగేసి బీరు బాటిల్, మందు బాటిల్, ప్లాస్టిక్ సీసాలు పడతాం కదా, అన్ని వ్యర్థాలన్నీ డొంకడికి వచ్చేస్తే డొంకడ మట్టిలో కలిసిపోయిన వ్యర్థాలు ఆ మట్టితో పాటు వ్యర్థాలు తీసి గొట్టు మీద వేసి, గొట్టు మీద వేసింది ఆరుతుంది కదా, ఆ ఆరిన మట్టిని ఎవడో మహానుభావుడు దానకరుడు దానం చేశాడు. ఆ మట్టి ఎలా కొంచెం చూసారా? ఆ మట్టిలో పగిలిపోయిన బీరు సీసాలు, పగలగొట్టేసిన మందు సీసాలు, రకరకాల వ్యర్థాలు ఉన్నాయి. ఇంకా దాంట్లో చెప్పుకోవాల్సిన కాళ్ళ ఉంటాయి, కాళ్ళలో బాడీలు వస్తూ ఉంటాయి, అది అవ్వచ్చు, జంతువులు అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, ఆ కబిలాలు కూడా దాంట్లో ఉంటాయి. ఈ విధంగా ఉన్న మట్టిని ఎవడో దానకరుడు దయాగోళ హృదయంతో దానం చేశాడు. మరి బాబు నేను మట్టి దానం చేస్తాను రా, కందుకుప్ప స్కూల్లో గ్రౌండ్ అసలు బాగాలేదు, చాలా లోగా ఉంది, వర్షం వస్తుంటే నిలబడిపోతుంది రెండు మూడు అడుగులు, పిల్లలు స్కూల్ పిల్లలు ఆటలాడుకొని చాలా ఇబ్బంది అయిపోతుంది, నేను మట్టి స్పాన్సర్ చేస్తానని ఎదరికొచ్చేసి హీరోలాగా ఆ వ్యర్థాల మట్టిని దాంట్లో డంప్ చేసి పూడ్చే ప్రయత్నం చేశాడు. దీన్ని గుర్తించిన స్థానికులు, అదేవిధంగా మన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, అదేవిధంగా ప్రింటింగ్ మీడియా మిత్రులు అందరూ కూడా దాన్ని ఫోకస్ చేశారు. ఇటువంటి వ్యర్థాల మట్టి ఈ స్కూలు గ్రౌండ్లో, అంటే ఇటువంటి వ్యర్థాల మట్టి ఈ స్కూల్ గ్రౌండ్లో వేయడం వల్ల ఉపయోగం ఏంటి అని ఈ విషయంపై నేను కూడా స్పందించి ఓ లాస్ట్ మంత్ గ్రీవెన్స్ కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా కలెక్టర్ గారి కలెక్టరేట్లో గ్రీవెన్స్లోనే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదు ఎక్కడికి రిఫర్ చేశారు? పల్లంకూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డ్యూటీ డాక్టర్ డ్యూటీ డ్యూటీ డాక్టర్కి రిఫర్ చేశారు. ఇప్పుడు హై స్కూల్ గ్రౌండ్లో మట్టి వ్యర్థాలను వేసేసారు. చిన్నపిల్లలు ఆడుకుంటే, స్కూల్ పిల్లలు ఆడుకుంటుంటే ఇబ్బంది అవుతుంది. ఏ క్రికెట్ బాల్ ఆట ఆడుకుంటే బాల్ ఆట వస్తే దాని మీద పడి పడిపోతే వాళ్ళ కాళ్ళకి గాయాలు తగిలితే, ఈ సీసా పెంకులు తెగితే, ఈ వ్యర్థాలు తెగితే, ఇవన్నీ నేను ఎన్ని కంప్లైంట్లు రాతే ఈ కంప్లైంట్లు రాతే డాక్టర్కి ఎందుకు రిఫర్ చేశారు అంటే తెగిన తర్వాత డాక్టర్ గారు వచ్చి కొట్టు కట్టాలనా? డాక్టర్ గారు దగ్గరుండి తీయింతుందా? నర్సులతోటి, స్టాఫ్ తోటి, వాళ్ళ వాళ్ళ ఆశా వర్కర్లతోటి మట్టి తీయింతుందా ఆ డాక్టర్ అమ్మ? డాక్టర్ అమ్మకి ఎందుకు రిఫర్ చేశారు? ఆవిడ ఫోన్ చేసి రవికుమార్ గారు కందుకూపు స్కూల్ ఎలా వచ్చిందని చెప్పింది. మీకు ఎందుకు రిఫర్ చేశారండి, మీకు సంబంధం ఏంటి అడిగాను. తర్వాత మళ్ళీ అది కందుకూపు స్కూల్లో చేరింది. అంటే ఇచ్చిన ఫిర్యాదు ఎవరు సాల్వ్ చేస్తారో, ఎవరికి రిఫర్ చేయాలనేది కూడా ప్రభుత్వ అధికారులకి, ఈ గ్రీవెన్స్లో పనిచేస్తున్నటువంటి, కలెక్టరేట్లో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ అధికారులకు తెలియదా? ఏ సమస్యకి ఎవరు పరిష్కరిస్తారనే విషయం తెలియకుండా ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారా, ప్రభుత్వం ఇచ్చిన జీతాలు తీసుకుంటున్నారా, ఏం చేస్తున్నారు వీళ్ళ డ్యూటీ అని నేను ప్రశ్నిస్తున్నాను. ఓకే, అది పోయింది. మేడం గారు పిలిచారు, పిలిచి ఏదో చేశారు, ఏదో సంతకం పెట్టుకున్నారు, చేంజ్ చేద్దాం పది రోజులు అన్నారు. పది రోజులు చూశాను, చూసిన తర్వాత అవ్వలేదు. మళ్ళీ లాస్ట్ టైం గ్రీవెన్స్లో మళ్ళీ లెటర్ పెట్టాను. డైరెక్ట్ డిఈఓ గారి దగ్గరికి వెళ్ళాను నేను. డిఈఓ గారిని ఎదురుకుండా పెట్టి కందుకోపు హెచ్ఎం గారికి ఫోన్ చేయడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన పేరెంట్స్ గురించి సెక్రటరీ గారు ఏదో ఉంటారంట కదా, చైర్మన్, స్కూల్ చైర్మన్ ఏదో, ఆయన చేయడం జరిగింది. ఆయన చేసిన తర్వాత ఇంక డిఈఓ గారు వెళ్ళమ్మా, ఒక నాలుగు రోజులు తీయించేస్తారు, నేను సమస్య పరిష్కరించేస్తాను, డిఈఓ గారు నన్ను పంపించేయడం జరిగింది. పోతే ఆ మరుసటి రోజు, ఆ రోజు సండే సోమవారం గ్రీవెన్స్లు ఇచ్చాను. మంగళవారం బుధవారం నాకు ఎవడో కోనికిసుక గొట్టంగాడు మా ఫ్రెండ్కి ఫోన్ చేయడంట, ఏంటి సీక్రిమల్ రవికుమార్ పనే పాట లేదా, ఏంటి ఇటువంటి కంప్లైంట్లు ఇస్తున్నాడు, ఇంక సమస్యలు ఏమీ లేవా ఊర్లో సమస్యలు, ఈ సమస్య ఒకటే తగిలిందా సీక్రిమల్ రవికుమార్కి, అసలు సీక్ర సీక్రిమల్ రవికుమార్తో ఎవరు ఎవరు కంప్లైంట్లు ఇప్పిస్తున్నారో నాకు తెలుసులే, కందుగోపులో ఎవడో గొట్టంగాడు ఉన్నాడు కోనికిసుక, ఈ కోనికిసుక గొట్టంగాడు ఎవడో రవికుమార్తో కంప్లైంట్లు ఇప్పిస్తున్నాడు అని మా ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్పాడంట. కోనికిసుక గొట్టంగాడు అది ఎవడో వీడియో చూసినట్టు తెలిసిపోతులే మీది, నువ్వేరా రే నువ్వే, అర్థమైందా? ఈ కోనిక కిసుక గొట్టంగాడికి రవికుమార్ ఎవడో తెలియదు అంట. రవికుమార్ ఎవరో సీక్రిమల్ రవికుమార్ ఎవడో తెలియదు, బీఎస్పీలో తిరుగుతాడా, వైసీపీలో తిరుగుతాడా, టీడీపీలో తిరుగుతాడా, ఎందులో తిరుగుతాడు రవికుమార్ తెలియదా నీకు? ఓకే, నీకు తెలియదు తప్ప నాకు నీకు ఎందుకు తెలియదు నాకు అర్థం కాలేదు. ఫోన్లు ఎప్పుడైనా తెలుసుకో ఈ వీడియోతోటి. సీక్రిమ్ ఒకటే గుర్తుపెట్టుకోరా రే, పెట్టుకో, సీక్రిమల్ రవికుమార్ అన్నవాడు ఎవడో కోనికిసుక గొట్టంగాడు చెప్తే చేసే టైప్ కాదు. ఎవడ మాట ఎండవు. నువ్వు ఫిర్యాదు ఇమ్మని నేను ఇవ్వను. నా మనసాక్షికి నచ్చితే నేను ఇస్తాను, నాకు నాకు తప్పు అనిపిస్తే ఇస్తాను తప్ప ఎవడో ఇమ్మంటే నేను ఇవ్వను. అర్థమైందా? That is my style, that is Seekrimala Ravikumar. ఓకేనా? కిస్కా గొట్టం నీకే సీక్రిమల్ రవికుమార్ తెలియదు అన్నావు కదా, నేనే సీక్రిమల్ రవికుమార్. అర్థమైందా? రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీకి పోటీ చేశాను ముమ్మడివరం నియోజకవర్గం. రెండు వేల ఇరవై నాలుగు కూడా అసెంబ్లీ పోటీ చేశాను. ఫస్ట్ నాకు టీవీ గుర్తొచ్చింది, మొన్న ఇవాళ గుర్తొచ్చింది. గుర్తు గుర్తుకొచ్చానా? రెండుసార్లు అసెంబ్లీ పోటీ చేశాను ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ కింద. ఓకే, ఇప్పుడు గుర్తొచ్చి ఉంటుంది నీకు. ఓకే, అది ఎలా పోతే రెండోసారి ఫిర్యాదు ఇచ్చింది ఎక్కడికి రిఫర్ చేశారు? జిల్లా కలెక్టర్ ఆఫీసులో గ్రీవెన్స్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి బుర్ర ఉందా?
మతి ఉందా, లేకపోతే ప్రభుత్వ జీతం తీసుకుని తినేసి ఏమైనా బుర్రకి ఏమైనా బూజు పట్టేసిందా అని నేను అడుగుతున్నాను. ఈ బూజు పట్టిందని ఎందుకు అడుగుతున్నాను? అసలు కందుకుప్ప గ్రౌండ్లో మట్టి వేయించింది ఎవరు? ఆ మట్టి వేస్తే ఒప్పుకున్నది ఎవరు? మట్టి ఇచ్చిన దాత ఎవరు? దీనికి సపోర్ట్ చేసిన చైర్మన్ వాళ్ళ కదా దీనికి బాధ్యులు. హెచ్ఎం ఒప్పుకుంటేనే కదా మట్టి వేశారు, హెచ్ఎం బాధ్యురాలు అవుతుంది. ఓకే, నెంబర్ టూ, ఈ ఏంటి చైర్మన్ పేరెంట్స్ పిల్లల స్కూల్కి చైర్మన్ అయితే ఎన్నుకుంటారు కదా సంవత్సరం సంవత్సరం. దీని మీద ఆయన అడగొచ్చు కదా మీరు, మట్టి దగ్గరుండి ఈ వ్యర్థాల మట్టి ఎందుకు కొట్టించారండి ప్రభుత్వం అడగాలి కదా, గ్రీవెన్స్ సిబ్బంది అడగాలి కదా, ఏ డిఈఓ అడగాలి కదా. డిఈఓ ఎదురుకుంటే అడిగాడు రైటే, అడిగేసుకుని మూతుడు చేసుకున్నాడు, మరి దాన్ని ఫాలోఅప్ చేయాలి కదా. హెచ్ఎంకి సంబంధం లేదు, ఈ స్కూల్ పిల్లల చైర్మన్కి సంబంధం లేదు. దాన్ని దానకరుణుడు ఆ సీస పెంకులతో కలిసి ఉన్న మట్టిని దా దయగల హృదయంతో దానం చేసిన దానకరుణుని అడగట్లేదా మీరు? వీళ్ళ ముగ్గురిని అడగ అడగకుండా ఎక్కడికి వచ్చింది? ఇదిగో ఓకే, పల్లంకూరు పంచాయతీ సెక్రటరీ చేతికి వచ్చింది. ఇప్పుడు పల్లంకూరు పంచాయతీ సెక్రటరీ ఏం చేస్తాడో చెప్పండి చెప్పండి. పంచాయతీ సెక్రటరీ ఏం చేస్తాడో? వాళ్ళ సిబ్బందిని వెళ్ళి తీయింతాడా? లేకపోతే పంచాయతీ సెక్రటరీ ఆయన గ్రామాల్లో వ్యర్థాలని తీసుకొచ్చి కందుకుప్ప స్కూల్ గ్రౌండ్లో వేసాడని మీకు కంప్లైంట్ ఇచ్చానా నేను? మరి పంచాయతీ సెక్రటరీకి ఎందుకు రాశారు మీరు? అంటే ఇందులో స్కూల్ హెచ్ఎం గారు అయినటువంటి మేడం గారు బాధ్యురాలు కాదు మీ దృష్టిలో. ఓకే, చైర్మన్ బాధ్యుడు కాదు, దానకరుడు దానం చేసినట్టు దానకరుడు కూడా బాధ్యుడు కాదు. పల్లంకూరు పంచాయతీ సెక్రటరీ ఆయన ఎందుకు? స్కూల్ ఏమో కందుకుప్ప కందుకుప్ప గ్రామ పంచాయతీలో స్కూల్ ఇది. కందుకుప్ప గ్రామ పంచాయతీ స్కూల్లో పోన్లే, కందుకుప్ప పంచాయతీ లేదా? ఆ పంచాయతీ సెక్రటరీ లేడా? సెక్రటరీకి సర్పంచ్ లేడా? వాళ్ళకు తెలియపరచకుండా పక్క పంచాయతీకి రెఫర్ చేయవలసిన అవసరం ఏంటి? ఈ పక్క పంచాయతీ కందుకుప్ప పంచాయతీలో ఉన్న సమస్యని పల్లంకూరు పక్క పంచాయతీ పంచాయతీ సెక్రటరీకి రెఫర్ చేసిన నాకు బూతులు వచ్చేస్తాయి. అపర మేధావి ఎవడనేది నాకు తెలియాలి. డిఈఓ గారు రెఫర్ చేశారా? జాయింట్ కలెక్టర్ గారు రెఫర్ చేశారా? జిల్లా కలెక్టర్ గారు రెఫర్ చేశారా? లేకపోతే ఎంఈఓ చేశాడా? ఎవరు చేశారు? ఇప్పుడు కందుకుప్ప పంచాయతీలో ఉన్న సమస్యకి పల్లంకూరు పంచాయతీ సెక్రటరీకి సంబంధం ఏంటి? బుర్రలో గుంజుందా? మీరు చదువుకునే ఉద్యోగాలు చేస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? మీరు ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారా లేకపోతే గాడిదలు కాస్తున్నారా? మీరు ప్రభుత్వం ఉద్యోగాలు తీసుకుని ప్రభుత్వం మీకు జీతాలు ఎందుకు ఇస్తుంది?
బుద్ధి ఉందా? కందుకుప్ప కందుకుప్ప పంచాయతీ పరిధిలో ఉన్న సమస్యని పల్లంకూరు పంచాయతీ పరిధిలో పల్లంకూరు సెక్రటరీకి ఇవ్వడానికి అసలు దిమాగ్ ఉందా మీకు అని అడుగుతున్నాను. డిఈఓ గారు దీనికి సమాధానం చెప్పండి. మీరు నా ఎదురుగుండా ఏం చెప్పారు? నా ఎదురుగుండా హెచ్ఎం ఫోన్ చేశారు, దానికి తగిన అధికారులు ఫోన్ చేశారు. వాళ్ళ కదా బాధ్యులు. పంచాయతీ పల్లంకూరు పంచాయతీ సెక్రటరీ ఎందుకు బాధ్యుడు? ఇదిగో ఇప్పుడు వచ్చిన సంతకం పెట్టేసుకున్నాడు నాతో, ఇదిగో సంతకం పెట్టేసుకున్నాడు. ఓకే, పంచాయతీ సెక్రటరీ ఇదిగో నా సంతకం, ఇదిగో నా సంతకం చూసారు కదా, ఇదిగో నా సంతకం, సంతకం డేట్ చూడండి. ఓకే, అసలు బుద్ధి ఉందా మీకు అని అడుగుతున్నాను నేను. ఈ ప్రభుత్వ ఉద్యోగులకి దీనికి సంబంధించిన దీన్ని పల్లంకూరు పంచాయతీకి రిఫర్ చేసినటువంటి డిఈఓ దగ్గర నుంచి మీరు అందరికీ మీ అందరికీ బుద్ధి ఉందా అని అడుగుతున్నాను నేను. సమస్య ఎవరు సృష్టించారో వాళ్ళే సమస్య సమస్య అనేది పరిష్కరించాలి. దానకరుని అడగపోయారా? దానకరుని తీసేయమనండి. ఎందుకు అది? ఆ మట్టి అవసరమా? దానం చేసేవాడు వంద ట్రిప్పులు కాకపోయినా కనీసం పది ట్రిప్పులు అయినా సరే స్వచ్ఛమైన ఇసుక గీని, తువ్వ గీని, లేకపోతే ఏదన్నా ఏదైనా మంచి ఎర్రమట్టి గీని దాంట్లో స్పాన్సర్ చేయాలి, దానం చేయాలి. ఫ్రీగా వచ్చింది దానం చేశారా? ఫ్రీగా వచ్చింది డాంకాడ శవాల గివాల అన్నీ ఉండి ఈ వ్యర్థాలతోటి ఆ మట్టిని తీసుకొచ్చి దానం చేశాడా? ఆ దానం చేసేవాడికి బుద్ధి ఉందా అని అడుగుతున్నాను నేను. బుద్ధి ఉందా? మతి భ్రమించిందా? మళ్ళీ నేను ఎవడో ఇప్పిస్తే నేను కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ ఇచ్చాను. ఎవడో ఇప్పిస్తే నేను కంప్లైంట్ చేయడం ఏంట్రా? ఎవడో తెలియదు నా గురించి. చిన్న పిల్లవాడికి తెలుసు నాకు, టెన్త్ క్లాస్ వరకు తెలుసు. నేను సీకిమల రవికుమార్ అంటే సీకిమల క్యారెక్టర్ ఏంటో తెలుసు, సీకిమల రవికుమార్ క్యారెక్టర్ తెలుసు. ఎవడో చెప్తే నేను విన్నాం కాదు. మీరు వింటారా? ఐదు పది తీసుకుని మీరు వింటారు, ఎవడి మాట వినవలసిన అవసరం లేదు. ఏంటిది కందుకుప్ప పంచాయతీకి పల్లంకూరు పంచాయతీ లింక్ ఏంటి? ఓహో, నేను పల్లంకూరు పంచాయతీ వాడిని కాబట్టి పల్లంకూరు పంచాయతీ వాడిని నేను కంప్లైంట్ ఇచ్చి కదా పల్లంకూరు పంచాయతీకి పంపించారు సమస్య క్లియర్ చేయమని. పల్లంకు కందుకుప్ప పంచాయతీలో సమస్యని పల్లంకూరు పంచాయతీ వాడిని నేను నేను కంప్లైంట్ ఇస్తే మా పల్లంకూరు పంచాయతీ వాడిని కందుకుప్ప పంచాయతీలో సమస్య క్లియర్ చేయాలా? అంటే కందుకుప్ప పంచాయతీలో అందరూ గాడిదలు కాతున్నారా? కందుకుప్ప పంచా కందుకుప్ప పంచాయతీకి సంబంధించిన సమస్యని కందుకుప్ప పంచాయతీలో అందరూ గాడిదలు కాతున్నారా? ఏం చేస్తున్నారు వాళ్ళు? సర్పంచ్ ఏం చేస్తారు? పంచాయతీ సెక్రటరీ ఏం చేస్తారు? వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు కదా, వాళ్ళు తీయమను. ఏ కందుకుప్ప పంచాయతీలో ఈ లేవా, టాటర్లు లేవా, వాళ్ళు జేసీబీలు లేవా, వాళ్ళకి ఫండ్స్ లేవా? వాళ్ళు జేసీబీ తీసి టాటర్లు తీసి డంపింగ్ చేసి బయట పడేయమను. మా పల్లంకూరలు ఎందుకు చేస్తారు? మతి భ్రమించింది మీ అందరికీ. ఏ టైంకి గవర్నమెంట్ జీతాలు ఇచ్చేస్తుంది కదా, ఏం పని చేయాలో తెలియట్లేదు మీకు. చైర్మన్, ఆ స్కూల్ చైర్మన్ చైర్మన్కి మతి లేదు. కందుకుప్ప హెచ్ఎంకి మొత్తం శూన్యం.
ఈ చెవి నుంచి అంటారు, ఈ చెవి నుంచి వదిలేస్తారు. సమస్య అనేది ఇప్పుడు మేము మట్టి వేసాం ఎందుకు తీయాలనే ఈగో ఉన్నప్పుడు ఆ మట్టి ఎందుకు వేసారనేది నేను ప్రశ్నించిన తర్వాత ఆ మట్టి కరెక్ట్ కాదు అని డిఈఓ గారు కూడా చెప్పినప్పుడు డిఈఓ గారు మాట కూడా ఎందుకు వినట్లేదు అంటే డిఈఓ గారు మాట ఎంఈఓ వినట్లేదా, లేకపోతే డిఈఓ గారు మాట కందికుప్ప హెచ్ఎం వినట్లేదా, లేకపోతే డిఈఓ గారి మాట కింద స్థాయి ఉద్యోగులు వినట్లేదా, లేకపోతే స్కూల్ చైర్మన్ వినట్లేదా? విన వినకపోతే డిఈఓ గారు మీరెందుకు, మీ మాటకు వీలు లేనప్పుడు మీరెందుకు సార్ డిఈఓ కింద? మీరు రాజీనామా చేయండి, మీరు రాజీనామా చేయండి, మీ ప్లేస్ ఇంకొకటి వస్తాడు. DO post ఖాళీగా ఉండదు కదా. మీరు DO post ఖాళీ, మీ మాట లేనప్పుడు, మీరు సమస్య పరిష్కరించలేనప్పుడు మీరు డిఈఓకి రాజీనామా చేయండి. మీ ప్లేస్ ఇంకొకటి వస్తారు, పనిచేసేవాడు ఎవడో. చదువుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు ఉద్యోగం లేక. మీకు ఎందుకు ఏమి చేయలేకపోయినప్పుడు ఎందుకు ఏంటి సమస్య పరిష్కరించలేనప్పుడు, ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సమస్య పరిష్కరించలేనప్పుడు మీరు రాజీనామా చేసేయండి. జీతాలు తీసుకుని ప్ర ప్రజల కోసం మీరు పని చేయలేనప్పుడు, మీకు అంత బద్ధకంగా ఉన్నప్పుడు మీరు డ్యూటీ రాజీనామా చేయండి. మీ ప్లేస్ ఇంకొకటి వస్తారు. చదువుకున్నప్పుడు బొచ్చిన మంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు. మీకు నలభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు జీతం వస్తుంది, ఇరవై వేలు ఇస్తే జాబ్ చేయడం చాలామంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు. అర్థమైందా? ఎందుకు మీకు ఉద్యోగాలు? DO గారు సమాధానం చెప్పండి, మీకు ఎందుకు ఉద్యోగం ఇది? ఇప్పుడు దాకా ఏం చేయలేదు. మరి పంచాయతీ సెక్రటరీ పంపించారు నా దగ్గరికి. పంచాయతీ సెక్రటరీ ఏం చేస్తాడు? ఏ పంచాయతీ సెక్రటరీ నేను వెళ్ళి పారలతోటి గమ్యాలతో ఎత్తి మేము బయటపడేమా? ఇప్పటికీ అదలాగా ఉంది అది. అంటే నేను కంప్లైంట్ ఇచ్చిన ఎదవనా, లేకపోతే పరిష్కరించలేని వాళ్ళ, లేదా పరిష్కారం చేయించలేని మీరా? ఎవరు చేతకాని వాళ్ళు? నేను చేతకానున్నా. సమస్య ఉందని ఫిర్యాదు చేయడం నేను చేతకానున్నా. సమస్య పరిష్కరించలేని చేతకాని వాళ్ళ, తప్పించిన తిరుగుతున్న వాళ్ళు చేతకాని వాళ్ళ. ఎవడో దానకరుడు సార్ నాకు చూపించండి దానకరుని, ఆ మట్టి దానం చేసిన దానకరుని చూపించండి నాకు. అసలు ఎక్కడికి పోతుంది అసలు సొసైటీ? ఏం పని చేస్తారు? మీరు చేసింది న్యాయమా? మీరు చేసిందేనా వేదం? ఇంకా ప్రజల ప్రజలకు కష్టసుఖాలతో మీకు పని లేదా? ప్రజా సంక్షేమం మీకు పని లేదా? ఆ మట్టిలో పిల్లలు ఎలా ఆడుకుంటారు? రేపు ఏ క్రికెట్ ఆడతారు, బాల్ పరిగెట్టిన బాల్ పరిగెట్టిన వెళ్తారు, కొట్లమే పడతారు. పరిస్థితి ఏంటి? ఏ సీసం తెగుతున్న సామాన్ చెప్తావా? DO DO సామాన్ చెప్తావా నువ్వు? మనిషికి ఏదైనా అయితే, కుర్రలకి ఏదైనా సీస పెంకి తెగి ఏదైనా ఏదైనా యాక్సిడెంట్ అయితే నువ్వు సామాన్ చెప్తావా DO? ఎందుకు నీకు ఉద్యోగం చెప్పు DO? Doctor BR Ambedkar Konaseema జిల్లా DO సామాన్ చెప్పండి మీరు. మీకు మీ మీ మాటకి విలువ లేనప్పుడు మీకు ఎందుకు జాబు? రాజీనామా చేయండి మీరు. మీరు రాజీనామా చేయండి, మీరు పనిచేయ దాంట్లో. అర్థమైందా? ఇప్పుడు కూడా సమస్య పరిష్కరించలేదు. మళ్ళీ కందికుప్ప పంచాయతీలో సమస్యకి పల్లంకూరు పంచాయతీ సెక్రటరీ నా దగ్గర పంపించడం. ఏం చేస్తారు ఉద్యోగాలు మీరు? రేపు నేను విద్యాశాఖ పంపిస్తాను, నారా లోకేష్ పంపిస్తాను కంప్లైంట్. ఇది ఎక్కడ మీరు రెండు నా దగ్గర ఉన్నాయి. పంచాయతీ సెక్రటరీ ఇచ్చింది. పంచాయతీ సెక్రటరీ అవసరం ఏంటి? కందికుప్ప పంచాయతీ వాడు పల్లంకూరు పంచాయతీ వాడు ఎవరైనా అవసరం ఏంటి? కందికుప్ప పంచాయతీ అందరూ గొర్రెలు కాదున్నారా, మేకలు కాదున్నారా?
చెప్పండి. నేను రేపే పంపిస్తున్నాను, నేను లోకేష్ పంపిస్తున్నాను. పంపించిన అక్కడ చూసుకుందాం. మీ బలుపులు ఏంటో మీ యుగోలు ఏంటో నేను తేల్చుకుంటాను, తేల్చుకుంటాను నేను తేల్చుకుంటాను. ఓకేనా? ఇంకో ముఖ్యమైన విషయం మర్చిపోయాను నేను. అదేంటి తెలుసా? అదే కందికుప్ప హై స్కూల్లో ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి స్కూల్ వరకు ఒక సిమెంట్ రోడ్ వేశారు. ఈ సిమెంట్ రోడ్డు వేసిన మేధావి ఎవరు? సిమెంట్ వేసి సిమెంట్ రోడ్డు వేయించిన మేధావి ఎవరు? వేసిన మేధావి కాంట్రాక్ట్ ఎవరు అనేది నాకు తెలియాలి. రేపు నేను తెలుసుకుంటాను. ఈ సిమెంట్ రోడ్ నుంచి పాయింట్ అవుట్ ఎందుకు చేస్తున్నానంటే, ఈ సిమెంట్ రోడ్డు వేసినప్పుడు ఫండ్ వస్తుంది, బిల్లు వస్తుంది కదా. మరి సిమెంట్ రోడ్డు వేసినప్పుడు సిమెంట్ రోడ్డు ఎడ్జ్లో సిమెంట్ ఎడ్జ్ అలాగే ఎందుకు వదిలేశారు? అడుగు ఎడ్జ్ ఉంది, అది పన్నెండు ఇంచులు పదహారు ఇంచుల ఎడ్జ్ ఉంది. అది నేను చూపిస్తాను చూడండి వీడియో ఫోటోలో, వీడియోలో చూడండి. సిమెంట్ రోడ్ వేసినప్పుడు ఎడ్జ్లకి కా ఖచ్చితంగా రెడ్ గ్రావెల్ వేయాలి, ఎర్ర గ్రావెలో లేకపోతే నల్ల మట్టో ఏదో ఒకటి వేయాలి ఎడ్జ్ స్లోప్ కోసం. స్లోప్ ఎందుకు వేయలేదు? ఇప్పుడు స్కూల్ పిల్లలు గబుక్కుని ఏ సైకిల్ మీద వెళ్ళి పరాకున అలా చూసి చూనట్టు గిన్నె సైకిల్ గిన్నె ఆ ఎడ్జ్లో జారితే వాడి పరిస్థితి ఏంటి? పరాకు నడిచి వెళ్ళినప్పుడు కూడా కాలు జారితే పరిస్థితి ఏంటి? కింద పడితే కాలు చేయి ఇరిగిపోద్ది. ఏ కాలు చేయి ఇరిగిపోద్ది కదా, ఏదో దెబ్బలు తగులుతాయి కదా. ఈ కాంట్రాక్టర్కి బిల్లు ఎవడిచ్చాడు? మొత్తం బిల్లు అయిందా లేదా? లేకపోతే ఎవరైనా ఇది కూడా దా ఎవరైనా దాత దానం చేశాడా? లేకపోతే నిధులతోటే పంచాయతీ నిధులు చేశారా? లేకపోతే మన ఎమ్మెల్యే నిధులు చేశారా? ఏ నిధులు చేశారు? ఈ నిధులతో చేసిన కాంట్రాక్టర్కి బిల్లు అయ్యిందా లేదా? బిల్లు ఎందుకు బిల్లు అయితే బిల్లు ఎందుకు అయింది? ఈ సిమెంట్ రోడ్డు ఎడ్జ్ గ్రావెల్ వేయకుండా బిల్లు ఎవరు చేశారు? రేపు నేను తెలుసుకుంటాను. బిల్లు బిల్లుగా అయిందా మీ సంగతి నేను చెప్తాను. బిల్లు ఎలా చేశారో నేను డిపార్ట్మెంట్ సంగతి నేను తేల్చుకుంటాను. ఎడ్జ్ గ్రావెల్ వేయకుండా మీకు బిల్లు ఎలా చేశారు? హెచ్ఎం గారు ఏం చేస్తున్నారు? మినిమం కామన్ సెన్స్ లేదా? Cement road cement road including edge కూడా వేయాలనే కామన్ సెన్స్ లేదా హెచ్ఎం గారు మీకు? స్కూల్ చైర్మన్ చైర్మన్కి బుర్ర ఉందా? పిల్లల పరిస్థితి ఏంటి? ఏ స్కూల్ ఏ సైకిల్ చక్రం జస్ట్ జారితే పరిస్థితిని కింద పడిపోతాడు. ఎందుకు మీరు చైర్మన్? మీకు ఎందుకు పదవి? ఎందుకు మీకు పదవి? చైర్మన్ అంటే ఇదొక పెద్ద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా పదవిలా ఫీల్ అయిపోతున్నారా ఏంటి చైర్మన్ గారు మీరు, స్కూల్ చైర్మన్ గారు? అదేవిధంగా ఈ స్కూల్లో పాఠాలు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులు, ఏమంటే ఉపాధ్యాయులు మీకు తెలియదా? మీరు చదువుకున్నారు కదా, చదువుకునే కదా ఉద్యోగాలు చేస్తున్నారు, మీకు తెలుసు కదా ఈ సిమెంట్ రోడ్డు జడ్జిలో గ్రావెల్ వేయాలి, స్లోప్ వేయాలని మీకు తెలుసా? అవునులే, మీ పిల్లలు పడరు కదా, మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదవరు కదా, మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుతారు. నారాయణ లేకపోతే ప్లేస్ ఇంకా ఆతిథ్య లేకపోతే ఏంటి తిరుమల, వీటిల్లో చదువుతారు మీ పిల్లలు. మీ పిల్లలు అక్కడ సేఫ్గా చదువుకుంటారు. ఇక్కడ పిల్లలు పడిపోయినా పర్లేదు. మీ స్కూల్, మీ ఇప్పుడు ఉపాధ్యాయులు చెప్తారు, మీ గవర్నమెంట్ టీచర్ అయినటువంటి మీ పిల్లల్ని ఈ స్కూల్లో చదివిస్తే పిల్లలు పడే బాధ మీకు తెలుస్తుంది. మీ పిల్లలు చదవట్లేదు కాబట్టి ఇక్కడ సమస్యలు మీకు తెలియట్లేదు. ఇదే మీ పిల్లలు స్కూల్ గ్రౌండ్లో ఆడినప్పుడు ఏసీ సప్ ఇంకో తెగి అటువంటి వ్యర్థాలు దరిద్రపు కొట్టి మట్టి వేసినటువంటి మట్టిలో పడి ఏ కాలేజీయో తెగితే నీ పిల్లలకి అప్పుడు స్కూల్ టీచర్కి ఉపాధ్యాయుడికి నొప్పి వస్తుంది. కానీ మీ పిల్లలు చదవట్లేదు కదా అక్కడ, మీకెందుకు కూర్చుని ఎలా కాలు తన్ని పెట్టుకుని కూర్చుంటే నీకు జీతాలు వచ్చేస్తున్నాయి. నీ పిల్లలు చదివితే ఆ బాధ నీకు తెలుస్తుంది. ఆ సిమెంట్ ఎడ్జ్ ఎడ్జ్ కూడా గబుకుని నీ పిల్లడికి కాలు జార ఎడ్జ్ నుంచి పడితే ఏ కాలు నొప్పి పడితే అప్పుడు నీకు తెలుస్తుంది. నీ పిల్లలు అక్కడ చదవట్లేదు కదా, దానికోసం అనమాట. ఈ పిల్లలు చదువుతున్నటువంటి చైర్మన్ చైర్మన్ గారికి ఏమన్నా ఉందా ఇది? ఇలా అడుగుతుంటే నేను ఎదవాలని మళ్ళీ మనోభావాలు దెబ్బతిన్నాయి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, రవికుమార్ మీద కేసు ఎట్టేయండి. మనోభావాలు మీ మొహానికి మనోభావాలు అంటే ఏంటి తెలుసారా మీకు? మనోభావాలు అంటే తెలుసా? అసలు మనస్సాక్షి ఉందా మీకు? మీరు రోజు అన్నం తింటున్నారు కదా, మనస్సాక్షి అనేది ఉందా? మానవత్వం అనేది ఉందా మీకు? మీకు మనోభావాలు ఉన్నాయి? అసలు మనోభావాలు ఉన్నాయి ఏంటి తెలుసారా మీకు? చెత్తన డాష్లు రేపే వేస్తాను నేను, దాని మీద ఆట వేస్తాను నేను. ఆ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు వేసారు ఏంటి, అది పూర్తిగా ఫండ్ వచ్చిందా లేదా సిమెంట్ రోడ్డుకి? లేకపోతే ఫండ్ వచ్చినా ఇబ్బందే, రాకపోయినా ఇబ్బంది ఆడికి. నేను చూసుకుని నేను తేల్చుకుంటాను ఆ విషయం. సిమెంట్ రోడ్డు ఎడ్జ్ ఎందుకు గ్రావెల్ వేయలేదో నేను తేల్చుకుంటాను. జై భీమ్.